చెప్పి. వాస్తవానికి ఆర్టికల్ 14, 15, 16 ప్రకారం ఉద్యోగ నియామకాలు ఏ ఒక్క సెక్టర్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వని, రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వని, టీచింగ్ డిపార్ట్మెంట్ అవ్వని, ఒక డాక్టర్ సెక్టర్, వైద్య శాఖ అవ్వని, ఏ డిపార్ట్మెంట్ లో చూసుకున్నా 100 పోస్టులు నోటిఫికేషన్ తీస్తే మన ఎస్టీకి కేవలం 6 పోస్టులు. మరి అలాంటప్పుడు 16,000 పోస్టులు తీసినప్పుడు 100కి 6 అన్నప్పుడు టోటల్ గా 966 పోస్టులు మాత్రమే వస్తాయి. కానీ మన గౌరవ మంత్రి గారు గిరిజనులకి 2000 పోస్టులు వస్తున్నాయి, కానీ జీవో నెంబర్ 3 లేదు, 100% లేదు అని చెప్పినప్పుడు ఏ విధంగా 2000 పోస్టులు వస్తుంది అని ఈ సందర్భం ముఖంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తర్వాత ఈరోజు మా సుందరం మేస్టర్ చెప్పినట్టు బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ భారతదేశంలో అందరికీ తెలుసు, సోనియా గాంధీ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన వ్యక్తి. ఈ రోజు ఈ భారతదేశంలో ఎందుకు ప్రధానమంత్రి కాలేకపోయారో కారణం ఆమెది ఇటలీ దేశం కాబట్టి, ఈ దేశ పౌరులు కాబట్టి. ఎందుకంటే ఈ రాజ్యాంగం అనుసరించే ప్రతి ఒక్కరూ నడవాలి కాబట్టి. అలాంటప్పుడు మనకి ఒక మినీ రాజ్యాంగం ఉంది, పీసా చట్టం ఉన్నది. అలాంటి పీసా చట్ట ప్రాంతంలో షెడ్యూల్ ఏరియా ఆనుకుని ఉంది కాబట్టి మనకున్నటువంటి అన్ని ఉద్యోగాలు కూడా మనకెందుకు చెందకూడదు? ఇక్కడ ఎవరి పెత్తనం కూడా చెల్లుబాటు అవ్వదు. అన్నీ తెలిసి కూడా అధికారులు చోద్యం చూసినట్టు ఉంటున్నారు. వాస్తవానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో ఒక బైలా ఉంటది, పరిపాలన అధికారాలు ఉంటాయి. ఆ విధంగా చూసుకుంటే ఐటీడీఏలో ఒక బైలా ఉంటది, ఒక ఆర్డీఓ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఒక బైలా ఉంటది, ప్రతి డిపార్ట్మెంట్ లో ఒక బైలా ఉంటది, రూల్ పొజిషన్ ఉంటది. ఆ విధంగానే చూసుకుంటే మొన్న నేషనల్ కమిషన్ 24వ తారీఖు ఇక్కడ రాజభవన్ దగ్గర సికింద్రాబాద్ లో చేయడం జరిగింది. అక్కడ 100కి 100% షెడ్యూల్ ఏరియాలో ట్రైబల్స్ కే ఇవ్వాలి, ఐటీడీఏలో ఉద్యోగాలన్నీ ట్రైబల్స్ కే ఇవ్వాలి, గురుకులంలో ఉద్యోగాలన్నీ ట్రైబల్స్ కి ఇవ్వాలి. అక్కడ బైలాస్ ప్రకారం చూస్తే ఎక్కడా కూడా డిఎస్సిలో కలపడానికి లేదని. మనకి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి గురుకులం బైలా ప్రకారం ఆ యొక్క పోస్టులు ఎక్కడా కూడా జనరల్ డిఎస్సిలో కలపలేదు. కానీ గత ప్రభుత్వంలో 517 పోస్టులు కలపడం, ఈ ప్రభుత్వం వచ్చి ఏకంగా 1150 పోస్టులు కలపడం. దీనికి కారణం ఏంటంటే గిరిజనులు ఇంకా కళ్ళు మూసే ఉన్నారు, అవగాహన లేదని. మాకు ఆర్థిక బలం లేకపోవచ్చు, రాజకీయ బలం లేకపోవచ్చు, ఖచ్చితంగా మేము చదువుకున్నాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం, శక్తి ఉన్నంత వరకు చేస్తాం. ఈ రోజు మా ముందు ఉన్నటువంటిది సిఆర్టీలో సిఆర్టీ రెన్యువల్ వస్తుంది, ఖచ్చితంగా అడ్డుపడతాం. ఎందుకంటే బైలా ప్రకారం ఎందుకంటే సిఆర్టీ అంటేనే ప్యూర్ వేకెన్సీ, మీరు అందరూ గుర్తు చేయాలి. డైట్ కానీ బిఈడి, బీపీడి ఎవరైనా సరే, ఎంపీడీ చదివిన వాళ్ళైనా సరే టెట్ ఎలిజిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టండి, ప్రతి స్పందనలో పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో రెన్యువల్ కాపీలో లిస్ట్ వచ్చినప్పుడు నాన్ ట్రైబల్స్ తో భర్తీ చేయడానికి లేదు. ఆ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి బైలాస్ ప్రకారం. ఎందుకంటే సిఆర్టీ అంటేనే ప్యూర్ వేకెన్సీ. అలాంటి సిఆర్టీని మొన్న 2014 కంటే ముందు జాయిన్ అయిన వారిని రెగ్యులర్ చేయడం జరిగింది. చేస్తే రెగ్యులర్ ట్రైబల్స్ అని చేయాలి, నాన్ ట్రైబల్స్ చేశారు. ఇదంతా కూడా గమనించవలసిందా ప్రతి ఒక్కరు. ముఖ్యంగా నిరుద్యోగులు గమనించాలి, చదువుకున్న మేధావులు గమనించాలి, వాస్తవాలు చదవాలి. ఎవరు ఏదో చెప్తే గుడ్డిగా నమ్మవద్దు. చట్టాలని చదవండి, ప్రతి ఒక్కరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు ర్యాలీ ఏదైతే ఇంత ఘనంగా చేసినటువంటి మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొక విషయం, నేషనల్ కమిషన్ ఏం చెప్పిందంటే, ఏవైతే మన ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు కావచ్చు, గురుకులం పోస్టులు కావచ్చు, డిఎస్సిలో కలిపినవి ఇమీడియట్లీ గా బైలా ప్రకారం ఆ పోస్టులు మినహాయించి మాత్రమే డిఎస్సి తీయాలి తప్ప ఎట్టి పరిస్థితులు ఆ పోస్టులు కలపొద్దు అని చెప్పడం జరిగింది. 30 తారీఖులో ఏదైతే హాల్ టికెట్స్ ఉన్నాయో హాల్ టికెట్ డౌన్లోడ్ అయితే ఎట్టి పరిస్థితులు అవి ఆగడానికి అవసరమైతే మనం వెంటనే దీక్ష గాని ఏదైనా మన పెద్దల కార్యాచరణ పిలిస్తే వెంటనే వచ్చేలాగా మీరందరూ ఉండాలని, తర్వాత మనకి పూర్తి స్థాయిలో మన వైపు సపోర్ట్ గా నిలబడి ఈ రోజు హైకోర్టులో కేసు వేసి కానీ బెంచ్ మీదకి రాలేదు. ఎందుకంటే బెంచ్ మీదకి వాదనలు జరిగితే ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే లీగల్ ప్రొసీడింగ్ ఆదివాసీ చదివాడు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా మొన్న రీసెంట్ గా ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 45 డేస్ ఉండాలి నోటిఫికేషన్ కి ఎగ్జామ్ డేట్ కి. ఎందుకంటే ప్రతి సంవత్సరానికి 2 టెట్టలు జరగాలి, ఆ 2 టెట్టలు జరగలేదు కాబట్టి టెట్ వారు తర్వాత కోచింగ్కి వెళ్ళిన వారు ఆ రెండు విధంగా కేసు వేయడం జరిగితే ఆ కేసుని కొట్టేయడం జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్ కి